హాయ్ అండి, నమస్తే, welcome back my channel. సింపుల్గా ఇలా సొరకాయ కూర చేసుకోండి. అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సొరకాయ కూర చేసుకోవడానికి ముందుగా లేత సొరకాయని మీడియం సైజు తీసుకున్నాను. పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేత సొరకాయ కాబట్టి నేను విత్తనాలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి సుమారుగా అర కేజీ వరకు ఉంటాయి. బాండీల్లో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. దినుసులు వేయాక ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, పావు స్పూన్ పసుపు, కూరకు సరిపడినంత ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కల్లో ఉప్పు పసుపు బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు 50% ఉడికితే సరిపోతుందండి. ఈ సొరకాయ కూరలో వేయించిన నువ్వుల పొడి వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల నువ్వులన్నీ వేయించుకొని ఇలా మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ కూరలోకి మామూలు కారం కన్నా పచ్చిమిర్చి కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 10 నుండి 12 వరకు పచ్చిమిర్చి మీరు తినే కారానికి సరిపడా తీసుకోండి. 10 వెల్లుల్లి రెమ్మలకి పొట్టు తీసుకొని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు 50% ఉడకడానికి 7 లేదా 8 నిమిషాల టైం సరిపోతుందండి. కాయ లేతగా ఉంది కాబట్టి 7-8 నిమిషాల్లో చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికేటప్పటికి టమాటాలు మెత్తగా ఉడికిపోతాయండి. అలాగే సొరకాయ ముక్కలు కూడా మెత్తగా ఉడుకుతాయి. ఇలా సొరకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి, 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ను కూడా వేసుకొని బాగా కలిపి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సొరకాయ కూర రెడీ అండి. అన్నం, చపాతీ, జొన్న రొట్టె ఇలా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.